అగ్నివర్ణుడి పుత్రుడు శీఘ్రగుడు, ఆ శీఘ్రగుడు పుత్రుడు మరు, మరుకి ప్రశుశ్రుక, ప్రశుశ్రుకకి అంబరీషుడు జన్మించినారు. అంబరీష పుత్రుడు రాజా నహుషుడు, నహుషుడికి యయాతి, యయాతి పుత్రుడు నాభాగుడు, నాభాగుకి అజుడు, ఆ అజమహారాజుకి ఈ దశరథుడు జన్మించారు. మహారాజు దశరథుడు ఈ ఇద్దరు అన్నదమ్ములు శ్రీరాముడు మరియు లక్ష్మణుడికి జన్మనిచ్చారు. ఇక్ష్వాకు కులములో ఉత్పన్నము అయిన రాజులు వారి వంశములో ఆదికాలము నుండి చాలా శుద్ధముగా ఉన్నారు. వీరు అందరూ పరమ ధర్మాత్ములు, వీరులు మరియు సత్యవాది. ఓ నరశ్రేష్ఠ నరేశ్వర, ఈ ఇక్ష్వాకు కులములో ఉత్పన్నము అయిన శ్రీరాముడు మరియు లక్ష్మణునికి మీరు మీ ఇద్దరు కన్యలతో వివాహము జరిపించండి. మీ కన్యలకు వీరు ఇద్దరు యోగ్యులు. మీ ఇద్దరు కన్యలు కూడా వీరికి యోగ్యులే. అందుకని మీరు కన్యాదానము చెయ్యండి అని భగవాన్ ముని వశిష్ఠులు వారు మహారాజు జనకునితో చెప్పారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే balakanda సప్తతితమః సర్గః సంపూర్ణం.